చూడండి ఎట్ట కోతులు నచ్చి తింటున్నాయో. వర్షం కురుస్తున్నా కూడా ఇట్లానే నేను విజయవాడ వెళ్ళి వచ్చిన దాకా ఏడే కాసుకొని కూర్చున్నాయి దారిలో. అలా చూడండి అసలు ఎన్ని కోతులు వచ్చినాయి చూడండి. విజయవాడ నుంచి వస్తా వస్తా 2 కిలోలు చెనక్కాయ విత్తనాలు తీసుకొచ్చేసాను. ఈడ వేస్తే అవి తింటున్నాయి అవి కూర్చొని. ఇవి చూడండి ఎన్ని కోతులు వచ్చినాయి చూడండి, ఎన్ని కోతులు ఉన్నాయి చూడండి, ఎన్ని కోతులు వచ్చినాయి ఇక్కడికి. ఇది కాగితం కొంచెం కూడా కూర్చుంది ఇది. చూడండి ఇంకా వేస్తారని ఇంకా చూస్తాను, ఎదురు చూస్తున్నాయి అన్నీ. చూడండి ఎట్లా ఉన్నాయి అలా కూర్చొని దారి మీద. చూడండి చూడండి, దాన్ని చూడండి ఎట్లా అది ఎట్లా ఎట్లా బెదిరుతుంది అది. ఇది చూడండి, అది ఇది చూడండి అసలు. ఇది చూడండి, ఇది చూడండి ఎలా దిగుతుంది అది. ఇది చూడండి దీని మీదకి ఎలా కూర్చున్నాయి.